ఈ రోజు నేను మీకు చాలా ముఖ్యమైన విషయం చెప్పేందుకు వచ్చాను. ఈ బొమ్మలు చూడండి.
నాకు మాటి మాటికి ఎందుకు జబ్బు చేస్తుంది?
నన్ను స్కూల్లో అందరూ మొద్దు మొద్దు అంటారు. నేను రన్ చేయడానికి పరుగెత్తితే అలసిపోతున్నా.
పిల్లలు మాటిమాటికి జబ్బు పడ్డం, తొందరగా అలసిపోవడం, ఆలస్యంగా అర్థం చేసుకోవడం, ఇవన్నీ పోషకాహార లోపపు లక్షణాలు కావచ్చు. పోషకాహార లోపం అంటే సరైన పౌష్టికాహారం లభించకపోవడం. గర్భంలో ఉన్నప్పటి నుండి పుట్టిన తర్వాత మొదటి 2 ఏళ్ల పాటు పిల్లలకు దీనివల్ల అత్యంత హాని కలుగుతుంది. ఈనాడు దేశంలోని ఇంచుమించు ప్రతి రెండవ బిడ్డ పోషకాహార లోపానికి గురవుతోంది. అంటే శారీరకంగా, మానసికంగా
అరే, ఈ మొక్క ఎండిపోయిందే, దీనికి నీళ్లు పోద్దామే.
ఇప్పుడు నీళ్లు పోసి ఏం లాభం?
అరే, నీళ్లు పోస్తేనే కదా పూలు పూస్తాయి.
అయ్యో నాన్న, నువ్వే కదా చెప్పావు మొక్క ఒకసారి ఎండిపోయిందంటే ఆ తరువాత ఎంత ఎరువు వేసినా ఎన్ని నీళ్లు పోసినా బతికించలేమే.
నువ్వే కదా చెప్పావు, కుండ ఒకసారి సరిగ్గా తయారు కాకపోతే దానిని సరి చేయడం కుదరదు.
బిడ్డ ఒకసారి పోషకాహార లోపానికి గురైతే కావాలనుకున్నప్పటికీ మనం మళ్ళీ బిడ్డను ఆరోగ్యవంతుని
పిల్లలను పోషకాహార లోపం నుండి కాపాడాలంటే ఈ 4 విషయాలను తప్పకుండా గుర్తుంచుకోండి.
1, గర్భవతికి మంచి భోజనం.
2, మొదటి 3 రూపాయలు స్వచ్ఛం.
3, 6 నెలలు కేవలం తల్లిపాలు.
4, తల్లిపాలతో పాటు పోషకాహారం.
అవును. 1, గర్భవతికి మంచి భోజనం. 2, మొదటి ముర్రుపాలు స్వచ్ఛం. 3, 6 నెలలు కేవలం తల్లిపాలు. 4, తల్లిపాలతో పాటు పోషకాహారం పైన శ్రద్ధ.